SuperK franchise తీసుకోవాలనుకుంటే ఏ ఏ విషయాలు ముఖ్యం? SuperK ఎలా సపోర్ట్ చేస్తుంది?
కడపలో ఉన్నాయి. కడపలో వచ్చేసి మోర్ ఉంది, మళ్ళీ వచ్చేసి నంబర్ ఆఫ్ సూపర్ మార్కెట్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు SuperK అనేది చాలా బెస్ట్గా మూవింగ్లో ఉందన్నమాట కడపలో అనేది. సూపర్ మార్కెట్ నుంచి SuperK తీసుకోవాలని అనుకున్నప్పుడు SuperK తీసుకున్న తర్వాత ఏమేమి దీనిలో ఫార్మాలిటీస్ ఉంటాయి, ఎట్లా ఏమని మొత్తం అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. ఒక్కొక్క ఐటమే 2-3 లారీల విధంగా టన్నులు టన్నులు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మొత్తం అవన్నీ ఫిల్టర్ చేసి సప్లై చేస్తుంటారు అన్నమాట. ఈ వీళ్ళకి ఎంత వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పి. నాకు వచ్చేసి స్టాఫ్స్ కూడా 500 వరకు ఉంటారు. స్టాఫ్స్ కూడా మిషనరీస్ ఉంటాయి. ఇంకా అవన్నీ నేను చూసి కొంచెం చాలా వెంటనే తీసుకోవాలి ఇది, ఇంకా దీన్ని లేట్ చేస్తే మళ్ళీ వేరే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి నేను వచ్చి వెంటనే SuperK అనేది అమౌంట్ డిపాజిట్ చేసి ఈ విధంగా తీసుకోవడం జరిగింది.